Janata news nine స్వాగతం. నా పేరు దివ్య. సీనియర్ జర్నలిస్ట్ పాలూరి రమణ అరెస్టును ఖండిస్తూ మంగళవారం యూనియన్లకు అతీతంగా జర్నలిస్టుల నంద్యాల జిల్లా ఎస్పీకి వినతిపత్రం అందించి అనుచిత వ్యాఖ్యలు చేసిన kurnool మూడో పట్టణ సిఐ శేషయ్య మీద చర్యలు తీసుకోవాలని వారు కోరారు. వివరాల్లోకి వెళితే పాలూరి రమణ ఒక సీనియర్ జర్నలిస్ట్. గత ముప్పై సంవత్సరాల నుండి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసిన అనుభవంతో పాటు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసిన అపార అనుభవం ఉంది. అటువంటి జర్నలిస్టును దొంగ అని అనడంతో జర్నలిస్టులు భగ్గుమన్నారు. కొన్ని రోజుల క్రితం మంత్రులు టీజీ భరత్ మరియు ఎన్ఎండి ఫారూక్లపై పలు ఆరోపణలు చేస్తూ తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసిన విషయం ప్రేక్షకులకు తెలిసిందే. అంతేకాకుండా ప్రజలకు న్యాయం చేయటంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే మీడియా వ్యవస్థలో కొందరు జర్నలిస్టులు కలుషితమై ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండాల్సిన వారే తప్పులు చేస్తూ ఉంటే ఎలా అని భావించిన పాలూరి రమణ తన చూపు కొందరు జర్నలిస్టులపై ఫోకస్ చేసి వాళ్ళ తప్పులను కూడా ఎత్తి చూపడం జరిగింది. అందుకే అతనికి జర్నలిస్టు సంఘం యొక్క మద్దతు లభించలేదని స్పష్టంగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ జర్నలిస్టు ఏ విధంగా ఉండాలి అనేది పాలూరి రమణ మరోసారి నిరూపించి అందరితో శభాష్ అనిపించుకున్నారు. కొన్ని రోజుల క్రితం టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం చేసిన వ్యాఖ్యలు కూడా దుమారాన్ని రేపాయి. తన గురించి వార్తలు రాస్తే పట్టాల మీద పడుకోబెడతానడంపై కూడా పాత్రికేయులు మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు కావస్తుంది. ఇప్పుడే ఇంత దారుణమైన పరిస్థితులు ఉంటే రాబోయే రోజుల్లో ప్రజల మరియు జర్నలిస్టుల పరిస్థితి ఊహించుకుంటే భయం వేస్తుంది. ఈ విషయాన్ని ప్రజాప్రతినిధులు జీర్ణించుకోలేక బ్లాక్మెయిల్ చేశాడంటూ తమ అనుచరుడితో కేసు పెట్టించి రిమాండ్కు పంపించడం జరిగింది. పోలీసులు శనివారం అర్ధరాత్రి తన ఇంటికి వచ్చినప్పుడు ఉదయాన్నే పోలీస్ స్టేషన్కు వస్తానని చెప్పినా కూడా సీఐ వినకుండా దొంగల కోసం అర్ధరాత్రి వస్తామని చెప్పి అనుచిత వ్యాఖ్యలు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా జర్నలిస్టులకు రక్షణ కరువైంది. వాస్తవాలు రాసినా, నిజాలు మాట్లాడినా జర్నలిస్టులను బెదిరించడం, కేసులు పెట్టడం ఆనవాయితీగా మారిపోయింది. ప్రజాప్రతినిధులకు రాజకీయం తెలుసు, డబ్బులు పంచి గెలవడం తెలుసు, రౌడీయిజాన్ని, రౌడీలను పెంచి పోషించడము తెలుసు. కానీ జర్నలిస్టులకు మాత్రం కేవలం రాజ్యాంగం తెలుసు, బాధితుల వైపు నిలబడడం తెలుసు. ఇదే మీకు మాకు తేడా. రౌడీలతో బెదిరిస్తే మీరు చేసిన పాపాలు కరిగిపోతాయా? కేసులు పెడితే మీరు చేసిన అవినీతి మరకలు మాయమవుతాయా? మీరు ఎన్ని కేసులు పెట్టినా కొట్టినా భయపడకుండా మీరు చేస్తున్న దౌర్జన్యాలు, అవినీతి, అన్యాయాలు, పాపాలను నిజాయితీగా నిర్భయంగా చూపించిన వాడే నిజమైన జర్నలిస్ట్.
ఉమ్మడి kurnool జిల్లాలో జర్నలిస్ట్గా పనిచేసి T V nine Prajasakti print and electronic మీడియాలో జర్నలిస్ట్గా పనిచేసి ఇటీవలే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నటువంటి రమణని, పాలూరు రమణని గత శనివారం అర్ధరాత్రి kurnool లో పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్టు చేసే ముందు మంత్రులు టీజీ భరత్, ఎన్ఎండి ఫరూక్ గారి మీద ఆయన కొన్ని పోస్టులు పెట్టాడు. సో ఆ విషయాన్ని పక్కకు పెట్టేసి మరుసటి రోజు ఎవరో ఎవరినో బ్లాక్మెయిల్ చేశాడంటూ ఆయన ద్వారా ఆయన్ని కేసులు కట్టి అరెస్ట్కి సిద్ధం చేశారు. అరెస్ట్ కూడా రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు రమణ ఇంటికి kurnool పోలీసులు వెళ్ళడం జరిగింది. సిఐ శేషయ్య గారు, సార్ పొద్దునే రండి, వచ్చి మీరు ఏదన్నా ఉంటే కనుక నన్ను కేసులు కట్టి అరెస్ట్ వారెంట్ అంటే తీసుకెళ్ళండి అని చెప్పి జర్నలిస్టు రమణ రిక్వెస్ట్ చేసినప్పటికీ దొంగల కోసం మేము అర్ధరాత్రే వస్తాము అని చెప్పి సిఐ గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇది యావత్ జర్నలిస్ట్ సంఘాలని అవమానించిన జర్నలిస్టులను అవమానించినట్టే. సో ఈ ఇష్యూ మీద జర్నలిస్టులంతా ఏకమై నంద్యాల జిల్లా జర్నలిస్ట్ జాయింట్ యాక్షన్ కమిటీ పేరుతో తీవ్రంగా అన్ని యూనియన్లు కలిసి ఈ విషయాన్ని ఖండించడం అయింది. ఏదైనా కానీ జర్నలిస్ట్ తప్పు వార్త రాస్తే రీజాయింట్ ఖండన ఇచ్చుకోవటము లేదా లీగల్గా పరువు నష్టం దావా వేసుకోవటము ఆనవాయితీ. సో వేరే వేరే డైవర్ట్ చేసి వేరే కేసులు పెట్టి జర్నలిస్టులను అర్ధరాత్రి అప్పుడు అరెస్ట్ చేయడాన్ని ఈ జాయింట్ యాక్షన్ కమిటీ తీవ్రంగా ఖండిస్తోంది. రమణ మీద సిఐ గారు అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఆ సిఐ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిఐజీ గారికి, నంద్యాల ఎస్పీ గారికి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున అన్ని జర్నలిస్ట్ యూనియన్లు కలిసి.
ఈరోజు నంద్యాలలో సీనియర్ జర్నలిస్టులు మిగతా పాత్రికేయులతో కలిసి జాయింట్ యాక్షన్ కమిటీగా యూనియన్లకు అతీతంగా తోటి జర్నలిస్టుకు జరిగిన ఘటనను ఖండిస్తూ నంద్యాల గౌరవ ఎస్పీ గారిని కలిసి, అయ్యా మేము ఏదైనా తప్పు చేస్తే ముందుగా నోటీసులు ఇచ్చే చట్టాలు ఉన్నాయి, అవి ఇచ్చి మమ్మల్ని గౌరవించమని అడుగుతున్నాము. మేము ఒకవేళ నిజంగా తప్పు చేస్తే దాంట్లో రుజువు ఉంటే మమ్మల్ని మీరు కూడా చట్ట ప్రకారంగా అట్లే వివరించండి, కానీ మమ్మల్ని ఒక దొంగను, ఒక దోషిని, రౌడీలను, గూండాలను ప్రవర్తించినట్టు మా పట్ల ప్రవర్తించొద్దని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒకవేళ నిజంగా అలా జరిగింది అనేది ఏమన్నా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే, ఇంట్లో మహిళలు ఉన్నారు, చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు, ఒక జర్నలిస్టుకు అవమానం జరుగుతుందని అంటే ఇతర జర్నలిస్టులు ఎంతో మనోవేదనకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ పోలీసులు వ్యవహరిస్తే బాగుంటుందని మేమందరం కోరుకుంటున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, జర్నలిస్టులను కానీ తర్వాత విలేకరుల పట్ల మంచి ప్రవర్తనతో ఉండాలని నాయకులకు అందరు అధికారులకు చెప్పారు. కానీ ఎక్కడ కూడా ఎవరు అవి పాటిస్తున్నట్టు కనపడట్లేదు. ఎక్కడ చూడు జర్నలిస్టులను వేధించడము, బెదిరించడము, లేకుంటే ఇతర కార్యక్రమాలు జరుగుతున్నాయి. రీసెంట్ గా కొట్టడాలు, దాడులు జరగడాలు కూడా జరిగాయి. అలాంటివి జరగకుండా మరోసారి ముఖ్యమంత్రి గారు అధికారులకు చెప్పి జర్నలిస్టులకు స్వేచ్ఛనిచ్చి ఆ పత్రికా స్వేచ్ఛను కాపాడాలని చెప్పి కోరుతున్నాం.